ఏంది అలికిడి లేదు, ఒక్కరు కనపడరైంది. ఈ గుడారాడయ్యి ఓ అమ్మో, నన్ను ఒక్కడిని వదిలేసిపోయారు. ఈ అడవిలో ఏ జంతువు కన్నా ఆమ్లెట్ కావాల్సి వచ్చిందో ఏమో. ఇక్కడి నుంచి బయటపడేదా? శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం తడకం కూడా నాకు పూర్తిగా రాదు. అబ్బా, అడవిలో కూడా ఎవరు బిల్డింగ్ కట్టారే. అరే మనిల్లు అడవిలోకి వచ్చిందేంటి? ఓ అమ్మో, నా ఇంటి ఎదురు పార్కులోనే నన్ను కట్టేసి అడవిలాగా బిల్డప్ ఇచ్చి మ్యాటర్ మొత్తం కొట్టేశారు. బావా బావా బావా! అమ్మో, ఇప్పుడు ఈ విషయం బావకు చెప్తే తన సీక్రెట్లు మొత్తం నేనే అవుట్ చేశానని తనే నన్ను చంపేస్తాడుగా. అతను ఇప్పుడు మనల్ని ఎవరు కిడ్నాప్ చేశారు? అబ్బే తూచ్ గప్చిప్ సాంబారు బుడ్డి.
హలో, ఎక్సైజ్ డిపార్ట్మెంటా?
రాష్ట్రంలో ప్రముఖ మందుల కంపెనీ అయిన శ్రీ సాయినాథ్ ఫార్మాస్యూటికల్స్ లో నిషేధమైన మత్తుమందులు తయారు చేస్తున్నట్లు ఒక అజ్ఞాత వ్యక్తి ఇచ్చిన సమాచారంతో ఎక్సైజ్ డిపార్ట్మెంట్ అధికారులు ఆ సంస్థపై దాడి చేసి కంపెనీ సీజ్ చేశారు. కోట్ల రూపాయల విలువైన మత్తుమందులు అక్కడ తయారవుతున్నట్లు, విదేశాలకు ఎక్స్పోర్ట్ అవుతున్నట్లు వెల్లడైంది. ఈ సంస్థ యజమాని రాష్ట్ర హోంమంత్రి భగవాన్ కు దగ్గర బంధువైనందువల్ల మంత్రి మీద కూడా ప్రజల్లో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఏంట్రా మన ఫార్మాస్యూటికల్స్ మీద ఎక్సైజ్ వాళ్ళు రైడ్ చేయడం ఏంటి, సీజ్ చేయడం ఏంటి, అరెస్టులు ఏంటి?
ఇంకా నయం బావా, అది బినామీ పేరుతో ఉంది కాబట్టి అందులో కేవలం నీ హ్యాండ్ మాత్రమే ఉందనుకుంటున్నారు. అది నిజంగా నీదేనని తెలిస్తారా? ఈ పాటికి నీ పదవి పోయిండేది. అరెస్ట్ చేసి ఉండేవాడు, బొక్కలో వేసి డొక్కలో పొడుస్తూ ఉండేవాడు.
అసలు ఈ విషయం మన వాళ్ళే ఎవరో లీక్ చేస్తుంటారు.
నిజమే బావా, నీకు మత్తు మందులు తయారు చేసే బేవరస్ కంపెనీ ఉంది అనుకో. అయినా ఈ విషయం బయటికి చెప్పాల్సిన అవసరం ఎవరికుంది బావా? బినామీ పేర్లతో వాడు నడిపే సాయినాథ్ ఫార్మాస్యూటికల్స్ కంపెనీలో మత్తు ఇంజక్షన్లు తయారు చేసి విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాడు. అమ్మో, మనమేగా చెప్పింది, ఇదంతా ఆండల పని ఉంటుంది. మనం చెప్పేవని ఎవరు చూసి వచ్చారు? గప్చుప్ సాంబార్ బుడ్డి. ఎవరు చెప్పుంటారంటావు బావా?
చిచి 4 రోజులు నేను ఢిల్లీ వెళ్ళొచ్చేసరికి మొత్తం నాశనం అయిపోయింది. మీరేంటి మాస్టారు, వాయించండి.
మీరేదో టెన్షన్లో ఉన్నారని.
టెన్షన్ లో ఉన్నప్పుడు మ్యూజిక్ ఉంటే తగ్గుతుందో అంటారు కదా, వాయించండి. శివరంజని.
అలాగే.
నేను చెప్పింది ఆరగం కాదు, Cell phone.
అది సెల్ ఫోన్ రాగం బావా.
Cell phone. Hello,
భగవాన్, ఏంటి కోట్ల ఆదాయం తెచ్చే మొత్తం మంది ఫ్యాక్టరీ గుట్టు బట్టబయలైందని టెన్షన్గా ఉందా?
నువ్వు
పాండు, ఎలా ఉంది మన దెబ్బ? నొప్పి తెలుస్తుంది కానీ బయటికి చెప్పుకోలేవు కదా. ఇది ట్రైలరే బాబాయ్, అసలు సినిమా ముందుంది.
రే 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 రే
షూ, తర్వాత దెబ్బ ఎలా కొట్టాలో నేను ఆలోచిస్తాను, ఎలా కాసుకోవాలో నువ్వు ఆలోచించు.
ఎవరు బావా?
పాండు ఇన్ఫర్మేషన్ ఇచ్చింది వాడే.
అంటే వాడే వీడన్నమాట. వాడు మొగాడు, వాడు మొగాడు అన్నావు, ఇప్పుడు చూడు మొగుడే కూర్చున్నాడు. చెప్పుకోలేని చోట సెకండ్ లేచినట్టు అయిపోరా నీకు.
ఏందన్నా ఈ పరిశాన్ అంతా? ఒక్కసారి ఊ అని రాదే.
ఊ అంటే ఏం చేస్తామే అనరాదు బావా, ఒకసారి ఊ అని వాడు ఏం చేస్తాడో చూద్దాము.
అదిగోనయ్యా మా బాబు అన్నాడు. ఇక మీకు నువ్వు పీకేదేందో.
శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఏం పాండు, ఏమిటి అష్టోత్తరమా సహస్రనామార్చన?
అష్టోత్తరమే కానివ్వండి.
సరే.
పేరు
పేరు అంజలి, మూలా నక్షత్రం, సింహరాశి. నువ్వెప్పుడూ చేయిస్తున్నదేగా, కాకపోతే ఈసారి అమ్మాయిని కూడా తీసుకొచ్చావు అంతేగా. ఓం లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం.
దండం పెట్టుకోండి. ఈ గుడిలో అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. మీరు ఇక్కడికి వచ్చారు కదా, మీకు ఇంకే సమస్యలు ఉండవు.
పాండు, నేనంటే నీకెందుకంత ఇది చెప్పు పాండు. అసలు నేను నీకేం చేశానని?
ఏం చేశారని ఆ రోజు గుండె జబ్బు పిల్లలకు సాయం చేశారు. ఏదో ఆశించి చేస్తే స్వార్థం అవుతుంది కానీ అభిమానం ఎలా అవుతుంది? అయినా మీ మనసు తెలుసుకున్న వాళ్ళు ఎవరైనా మిమ్మల్ని అభిమానించాల్సిందే. అసలు ఇవన్నీ అంజలి గారు అర్థమైందిరా, నన్ను ఎరగొట్టి అమ్మాయిని తీసుకెళ్ళడానికి ఈ సెటప్ అంతేగా. దున్నపోతుల్లాగా ఎంతమంది ఉన్నారు, నేను ఒక్కడిని. అయినా సరే ఈ అమ్మాయి మెడ మీద కత్తి పెట్టారంటే మీకు దమ్ము లేదనేగా అర్థం.
అరే చిన్న కత్తి తీరా. అన్నా కత్తి పడేరా బిడ్డ.
రండి.
అట్టా వెనక దెబ్బ కొట్టాల్సిందే తప్ప ముందు దెబ్బ కొట్టేంత సత్తా ఎక్కడుంది స్వచ్ఛదవలకి? కానీ భలే వాళ్ళని పెట్టుకున్నావు బాబా మొత్తానికి నీ పక్కన.
ఇంతకీ ఈ వెదవులంతా ఎక్కడరా?
ఆ పాండుగాడు కొట్టిన చోట కొట్టకుండా కొట్టిన దెబ్బలకి హాస్పిటల్లో కట్లు కట్టించుకుని పడక సీన్లో ఉన్నారు. లిస్టు చెబుతా విను. ఆ నరసింగాడికి నడువు అవుటు, నల్లసీను గాడికి మెడ అవుటు, కాళీగాడికి కాలు అవుటు, చిన్నగాడికి చెయ్యి అవుటు. ఇక ఊ అను ఊ అను అని నీ చేత బలవంతంగా ఊగొట్టుకుపోయాడే బిట్టగాడు. వాడికి అన్నం తినే చేతితో పాటు అన్ని పార్ట్లు పాక్షికంగా అవుట్.
ఇవన్నీ కాదు, ఆ పాండుగాడు చేస్తాడా లేదా?
దొంగ చచ్చినోళ్ళు, వాళ్ళ కాళ్ళు పడిపోను, ఆడంగి వెధవులు దొంగ దెబ్బ కొడతారా?
ఇంకా నయ్యం, దెబ్బ ఏ కణతకో తగిలుంటే ఎంత ప్రమాదం జరిగేది.
వీళ్ళ అమ్మ కడుపులు మాడ ఇంత అన్యాయం చేస్తారా? నాశనం అయిపోతారు, పురుగులు పడి చస్తారు.
చాలేదు, 4 రోజులు రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతాను డాక్టర్ చెప్పాడు కదా.
ఏ రొటీన్ గా ఈ పరామర్శలు అవసరమా? రెస్ట్ తీసుకొని కమాన్.
ఏదైనా అవసరం అయితే కబుర్ చేయండి, నేను వస్తాను.
ఏ you routine old guy come man.
రా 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 రా.
Sundari, నువ్వు రావే.
ఏంటి?
నేను వెళ్ళిపోతాను.
మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోయినంత మాత్రాన సమస్య తీరిపోతుందా?
అసలు ఇదంతా నా వల్లే కదా. నా మీద మీకున్న జాలికైనా ఓ హద్దుండాలిగా.
పొరపాటు. నాకు మీ మీద ఉన్నది జాలి కాదు, అభిమానం. దానికి హద్దుండదు. ఒకసారి యుద్ధం అంటూ మొదలయ్యాక ఎవరొకరు గెలిచేవరకు అది ఆగదు. ఆటలో అయినా పోటీలైనా నాకు గెలవటమే తెలుసు. మొదటిసారి నన్ను ఓడించాలనుకుంటే వెళ్ళండి. అయ్యో, మీరేంటండి?
సుందరి, సుందరి, ఈ వేణీళ్ళు తీసుకెళ్ళి వాడికి కాస్త ఒళ్ళు తుడవ్వే.
ఏంటి? సరే.
మసిగుడ్డ ఎక్కడా?
అరే మీకెందుకండి ఇవన్నీ?
Pandu please.
వద్దండి ప్లీజ్.
ఏం మాట్లాడుకో, పడుకో.
ఆహా,
ఏంటి నిలబడి మరీ కలలు కంటున్నావా?
అవునే, ఎంత మంచి కళ అనుకున్నావు. వాడి మనసులో ఏముందో వాడి కళ్ళల్లో నేను చూడగలని. వాడు అంజలిని ప్రేమిస్తున్నాడు. ఆ అమ్మాయి కూడా వాడంటే ఇష్టపడుతోంది. కాకపోతే ఆ విషయం వాళ్ళిద్దరికీ తెలియడం లేదు. వాళ్ళిద్దరికీ ఒకటే రాత ఉంది కాబట్టి ఆ దేవుడు వాళ్ళని ఇక్కడ ఇలా కలిపాడు.
అవును
మనం ఇష్టపడే వాళ్ళు మనల్ని ఇష్టపడడం అనేది అందరికీ దక్కే అదృష్టం కాదే.
అవును, ఆ అదృష్టం అందరికీ దక్కదు.
ఏమండి ఏమండి, ఎదురింటి వెంకటలక్ష్మికి వాళ్ళ ఆయన నెక్లెస్ కొనిచ్చారంట, నాకు కొనరు.
వెనకే వెంకట్రావు ఆవిడకి విడాకులు ఇచ్చేసాడట, నీకు ఇచ్చేయమంటావేటి?
చిచి, పెళ్ళి ఇన్నాళ్ళైనా ఓ నగ లేదు, నట్ట లేదు, ఓ పిల్ల లేదు, పీచు లేదు.
దానికి నన్నేం చేయమంటావే?
ఆసనాలు మానేసి కాపురం చేయమంటాను.
అన్నమైన మానేస్తాను కానీ ఆసనాలు మాత్రం మాన్నావు. అయినా లోపం నీలో పెట్టుకొని నా మీద ఏడుస్తావేటి?
లోపం నాలో కాదు, మీలోనే ఉంది.
నీలోనే ఉంది.
మీలోనే.
చంపేస్తాను, నీలోనే ఉంది.
సరే సరే, లోపం మీలో ఉంటే మీరే.